హనీమూన్ కోసం వెళ్లిన నవదంపతులు అదృశ్యమైన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. గత నెలలో వివాహమైన ఈ జంట మే ఇరవైన హనీమూన్ కోసం వెళ్లి జాడ లేకుండా పోయారు. దీంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చెందుతూ పోలీసులు మధ్యప్రదేశ్ ప్రభుత్వానికి సమాచారం ఇచ్చారు. మేఘాలయ ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గానే తీసుకుంది. ఆ రాష్ట్ర సీఎం రంగంలోకి దిగారు. ఇండోర్కు చెందిన రాజా రఘువంశీ మృతదేహాన్ని గతవారం గుర్తించారు పోలీసులు. దీన్ని హత్యగా నిర్ధారించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ కేసులో అతని భార్య సోనం సహా నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. సుపారీ ఇచ్చి ఆమె భర్తను హత్య చేయించినట్టు పోలీసులు భావిస్తున్నారు. మే ఇరవైన హనీమూన్కు వెళ్లిన రాజా రఘువంశీ, సోనం దంపతులు మేఘాలయలోని చిరుపుంజికి చేరుకొని నోంగ్రియేట్ ప్రాంతంలోని బాలాజీ హోమ్ స్టే రిసార్ట్స్లో దిగారు. చివరిసారిగా మే ఇరవై మూడున బాలాజీ హోమ్ స్టే నుంచి చెక్అవుట్ అయిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. ఆ మర్నాడు వారు అద్దెకు తీసుకున్న స్కూటర్ సోరారిం వద్ద లభించింది. వారి ఆచూకీ తెలియని కుటుంబ సభ్యులు ఆందోళనకు గురై పోలీసులకు సమాచారం ఇచ్చారు. అప్పటి నుంచి ఈ కొత్త జంట కోసం గాలిస్తూ ఉండగా జూన్ మూడున రాజా మృతదేహాన్ని వైసాడాంగ్ పార్కింగ్ లాట్ కింద ఉన్న లోతైన లోయలో కనుగొన్నారు. అక్కడ హత్యకు వినియోగించిన వేట కొడవలి కూడా లభ్యమైంది. ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్ జిల్లా నంద్గంజ్ పోలీస్ స్టేషన్లో సోనం లొంగిపోయింది. మధ్యప్రదేశ్లో ఇద్దరు హంతకులు, ఉత్తరప్రదేశ్లో మరొకరిని అరెస్టు చేశారు. మరో నిందితుడి కోసం ప్రత్యేక దర్యాప్తు బృందం గాలింపు కొనసాగిస్తోంది అని తెలిపారు. దంపతులు అదృశ్యం కావడానికి ముందు చేసిన చివరి కాల్లో సోనం తన అత్తగారితో మాట్లాడుతూ తన భర్త కోసం ఉపవాసం ఉంటానని చెప్పడం గమనార్హం. మే ఇరవై మూడున ఉదయం పది గంటల సమయంలో మౌలఖియాట్ వద్ద ఓ టూరిస్ట్ గైడ్ రాజా, సోనం ఇద్దరిని మరో ముగ్గురు పురుషులతో కలిసి చూసినట్టు చెప్పారు. మే ఇరవై రెండున అతడు రఘువంశీ, సోనంలకు ఆ ప్రాంతం గురించి వివరించేందుకు సంప్రదించగా వారు మరొక గైడ్ను నియమించుకున్నారు. అనేక మలుపులు తిరుగుతూ దేశం దృష్టిని ఆకర్షించిన ఈ కేసులో నవవధువు పక్కా పథకం ప్రకారమే భర్తను హత్య చేయించిందని తేలడం విస్మయానికి గురిచేసింది. హనీమూన్ తనకు మరణ శాసనంగా మారుతుందని వరుడు ఊహించలేకపోయాడు. నిందితుల బ్యాంకు లావాదేవీలు, కాల్ రికార్డ్స్, హోటల్ బుకింగ్స్ ఆధారంగా మరిన్ని వివరాలు వెలుగులోకి వస్తాయని అధికారులు, పోలీసులు భావిస్తున్నారు.